TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలో అనంతపురం సిటీలో ఉన్న పరిస్థితి ఉంది. మనం చూస్తుంటే గత కొద్ది కాలం నుంచి కూడా విద్యార్థులు ఆత్మహత్య చేసుకొని చనిపోతున్న పరిస్థితి ఉంది. మరి వారు ఎందుకు చనిపోతున్నారు? ఆ విద్యా సంస్థల ఒత్తిళ్లతో చనిపోతున్నారా, లేకపోతే ఫీజుల విషయంలో చనిపోతున్నారా, లేకపోతే వారు గతంలో ఉన్న ఆ ఒత్తిళ్ల వరకు వాళ్ళు ఏదో చదువు పట్ల సిబ్బంది ఇబ్బంది పెడుతుంటే చనిపోతున్నారు అనేది పూర్తి స్థాయిలో దుమారం రేపుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మనం చూస్తే కూడా రీసెంట్గా మనకు SRIT విద్యా సంస్థలో ఒక విద్యార్థిని ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉంది, నెలకొంది అంటూ కూడా పత్రికల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా సమాజంలో వినిపిస్తున్న పరిస్థితి ఉంది. మరి అది హత్య, ఆత్మహత్య, అసలు ఏం జరిగింది అనేది కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. ఏంటిది పరిస్థితి, ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారంటూ కూడా ఇక్కడ మన విద్యా సంస్థకు సంబంధించి అన్యాయం జరుగుతున్న దాని మీద ఆ నాయకులు ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ లీడర్స్ ఉన్నారో వారి మాటలో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు మీరు ధర్నా కూడా జేఎన్టీయూ కాలేజ్ దగ్గర మీరు జేఎన్టీయూ ముందర ధర్నా చేపట్టడం జరిగింది. ఏంటి, ఏ పరిస్థితి ఏంటి?
మరి ఈరోజు SRIT కళాశాలలో గత వారం కిందట ఒక విద్యార్థిని ఉరేసుకొని చనిపోవడం జరిగింది. మరి మేము విద్యార్థి సంఘాలుగా గత వారం రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాం, ఎందుకు ఈరోజు ఆ కళాశాలలో జరిగిన సంఘటనను మీరు బయటకు చెప్పడం లేదని. మరి ముఖ్యంగా విద్యార్థి ఈరోజు ఏ కారణాల వల్ల చనిపోయింది, మరి ఈరోజు ఆ మరణానికి సంబంధించిన నిజ నిర్ధారణ చేయాలని ఈరోజు జేఎన్టీయూ అధికారులపై మేము ఒత్తిడి తీసుకురావడం జరిగింది. మరి జేఎన్టీయూ అధికారులు కూడా ఇప్పటికి కూడా దానిపైన ఎలాంటి కమిటీ వేయకోకుండా కాలయాపన చేస్తూ వస్తున్నారు. మరి ఈరోజు మేము దాన్ని నిరసిస్తూ ఈరోజు ప్రభుత్వాన్ని నిరసిస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఈరోజు ఆ కళాశాలలో ఇది మూడో సంఘటన. ఇంతకుముందు ఒక అబ్బాయి అట్లనే పైనుంచి దుంకి చనిపోయాడు. ఇంతకుముందు ఒక అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. మరి SRIT కళాశాలపై ఇంత జరుగుతున్న అధికారులు కానీ ఈరోజు ప్రభుత్వం కానీ ఎందుకు స్పందించలేకపోతుంది? మరి ఒకటే కారణం మాకు కనబడుతుంది, ఈ కళాశాల యాజమాన్యం ఈరోజు రాజకీయంగా ఉన్న కళాశాల కాబట్టి ఈరోజు ఆ కళాశాలకు సంబంధించి యాజమాన్యానికి సంబంధించి గతంలోన మాజీ సింగనమల నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యే క్యాండిడేట్ కాబట్టి ఈరోజు ఆ కళాశాలపై ఈరోజు ఇప్పటికి కూడా విచారణ లేదు. ఎందుకు విద్యార్థిని మరణించిందో కూడా వివరణ కూడా లేని పరిస్థితి ఈరోజు ఏర్పడింది.
అలాగే చూస్తే కూడా అంటే ఇది జరిగి కూడా చాలా రోజులు జరిగిన పరిస్థితి ఉంది. మరి దీని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని మీరు ఎటువంటి ప్రతిపాదన వారికి ఈరోజు డిమాండ్ చేశారు? మీరు
మేము ఈరోజు జేఎన్టీయూ అధికారులను ఒకటే కోరాం, సార్ ఏది ఏమైనా కూడా ఈరోజు విద్యార్థి మరణానికి ఖచ్చితంగా ఏదైతే కారణాలను వాటిని బయటకు తీయాలని అడిగాం. వాళ్ళు ఏం చెప్పారంటే, మేము మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఈరోజు ఆల్రెడీ ఆ కళాశాల డైరెక్టర్ పంపించాము, వాళ్ళు ఇంతవరకు మాకు ఎటువంటి ఇంకా సమాచారం ఇవ్వలేదు, ఖచ్చితంగా కళాశాలపై మేము చర్యలు చేపడతాం, కానీ విద్యార్థి మరణానికి సంబంధించిన ఎటువంటి కారణాలు మాకు ఇంకా రాలేదు అని అడిగారు. మరి దీన్ని బట్టి ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ మాటలో చెప్పడం ఏమంటే ఇది నామమాత్రం మాత్రం ఎంక్వైరీ చేయడం జరిగింది, ప్రభుత్వానికి ఎటువంటి ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి ప్రభుత్వమే దీనిపైన తిరగబడితే, ప్రభుత్వమే ఏదైనా స్పందిస్తే ఈరోజు వాటిపైన ఏదైనా విద్యార్థి మరణానికి కారణాలు మనకు తెలిసే వచ్చే అవకాశం ఉంది.
అంటే ఇది ఆత్మహత్య కాదు, ఇది వేరే ధోరణిలో జరిగిందంటూ కూడా పూర్తి స్థాయిలో బయట ప్రజల్లో వినిపిస్తున్న పరిస్థితి ఉంది. మరి దీని మీద కూడా మీరు ప్రశ్నించారన్నది కూడా తెలిసింది. ఏంటది పరిస్థితి?
ఈరోజు వాళ్ళ పేరెంట్స్, విద్యార్థిని పేరెంట్స్, మా అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోదు, కళాశాలకు సంబంధించి ఫీజులు ఎటువంటి అప్పు లేదు, మా అమ్మాయికి ఒత్తిడి లేదు, కానీ ఈ కళాశాలలోనే ఏదో జరిగింది, కళాశాల యాజమాన్యం మా అమ్మాయిని చంపినారని ప్రత్యక్షంగా వాళ్ళు పేరెంట్సే అంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో వాటిని బయటకు తీసిన అధికారం ఎవరికి ఉంది? ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని కప్పుపెట్టి ఈరోజు వాటికి సంబంధించిన వివరణ బయటకు రాకుండా చేస్తుంది.
మరి దీని మీద మీరు ఫర్దర్గా ఎటువంటి స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు?
ఈరోజు అనంతపురంలో దాదాపు 2 సంవత్సరాల నుంచి అనేక కళాశాలలను ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు ఇలా జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివి మరీ తిరిగి రాకుండా, తిరిగి జరగకుండా కావాలంటే ఖచ్చితంగా విద్యార్థి సంఘాలకు మేము తిరగబడాల్సిన అవసరం ఉంది. లేదంటే కానీ విద్యార్థులు పిట్టల్లాగా రాలిపోతున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా దీనిపైన ఏదైతే SRITకి సంబంధించిన సమస్య ఉందో దాన్ని తెగించేంత వరకు ఆ సమస్యపై మేము పోరాటం కొనసాగుతాం. అవసరమైతే ఆ కళాశాల ముట్టడి కూడా చేస్తాం.
ఇది పరిస్థితి. మరి స్టూడెంట్ లీడర్ వేమన వారి మాటల్లో, మన మరొక లీడర్ ఉన్నారు, వారి మాటల్లో కూడా తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు జరిగిన ఈరోజు మీరు ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి, మీ డిమాండ్స్ ఏంటి?
అంటే గతంలో ఒక వారం క్రితం అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే అధికారులు మాత్రం దున్నపోతు మీద వర్షం కురిస్తే ఎట్లా ఉన్నారో అదేవిధంగా అధికారులు కూడా పోలీస్ యంత్రాంగం కానీ ఈ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే కానీ ఈ ప్రభుత్వంగా ఖండన చేస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ జిల్లాలో గతంలో 2 సార్లు జరిగినా కూడా ఇది మూడోసారి వింత జరిగినా కూడా కళాశాల చర్య తీసుకోవడం పాపాన పోలేదు. ఎందుకంటే ఈరోజు అధికారులు డబ్బులు అమ్ముడుపోతున్నారు కానీ సమస్య అమ్మాయి జరిగిన సమస్య మీద సంఘటన పూర్తి విచారణ జరపడం లేదు. అలాంటి చర్యను పూర్తిగా జరపాలనేసి విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో కాలేజీ ముట్టడికి కూడా అవసరమైతే బంద్కు కూడా పిలుపునిస్తాం. ఈ సభగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీరు విద్యార్థి సంఘాల నాయకులుగా మీరు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక నాయకులుగా మీరు చలామణి అవుతున్న పరిస్థితి ఉంది. ఎంతైనా కూడా విద్యార్థులకి అన్యాయం జరిగినప్పుడు, ప్రాణనష్టం జరిగినప్పుడు దాని మీద పోరాడి న్యాయం చేయాల్సిన బాధ్యత మీ మీద ఎంతైనా ఉంది. ప్రభుత్వాల మీదే కాదు, మీ మీద కూడా ఉంది. అటువంటప్పుడు ఇన్ని జరుగుతున్నప్పుడు కూడా మీరు ఎందుకు దీన్ని గట్టిగా మీరు పట్టుకొని పూర్తి స్థాయిలో మీరు సాధించలేకపోతున్నారు? గతంలో కూడా ఇప్పటి వరకు కూడా చూస్తే కూడా ఎన్నో విద్యా సంస్థలు, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో అనుమతులు లేవు. అనుమతులు లేకుండా నడుపుతున్నప్పుడు కూడా మీ సంఘాలు ఏం చేస్తున్నాయి?
అంటే సంఘాల వారీగా ఉద్యమాలు చేస్తున్నా కానీ ఆ ఉద్యమానికి అధికారులకు పలానా చోట ఇట్లా అవినీతి జరుగుతుంది అధికారులు చేస్తే అధికారులు దాన్ని లో గుర్తుగా పోలీసులు యంత్రాంగం ఎట్లుందంటే విద్యార్థి సంఘాల మీద కేసు పెట్టడం ఒక ఆనవాయితీ ఇస్తే ఈరోజు విద్యార్థులు కళాశాలలో మరణిస్తే దాని మీద చర్య తీసుకోవడం లోపాన అధికారుల మీదే స్పష్టతగా ఉంది. ఈరోజు విద్యార్థి సంఘాలుగా వాళ్ళ బాధ్యతలుగా వాళ్ళ ఉద్యమాలు శ్రీకారం చుడుతున్నాయి కానీ ఈరోజు అధికారులు మాత్రం దాని మీద ఒక తొత్తుగా పాఠశాల యజమాని తొత్తులుగా మారుతున్నారు కానీ ఆ పాఠశాల జరిగినటువంటి సమస్యలు పూర్తిగా విచారణ చేయకుండా వాళ్ళు లోపల కూడా ఉన్నాయి ఈరోజు.
అంటే అలాగే చూస్తే కూడా గతంలో కొన్నేళ్ళ నుంచి కూడా మీ విద్యార్థి సంఘాల నాయకుల మీద కూడా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు స్కూల్ యాజమాన్యాలు కావచ్చు, కొన్ని కాలేజీలు కూడా కావచ్చు. దీన్ని ఎందుకు మీరు వ్యతిరేకించలేకపోతున్నారు? వీళ్ళు అంటే మీ సంఘాలు అంటే మీ విద్యార్థి సంఘాలు కొంత జెన్యున్గా కొంతమంది ఉన్నారు, కొంతమంది లేకపోయి ఉండొచ్చు లోపల లోపల కూడా. అంటే బహిర్గతంగా వచ్చి కేసులు పెడుతున్నారు కదా, సంఘాల నాయకులు ముసుగులో వచ్చి మమ్మల్ని డబ్బు అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారని ఇటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఏమంటారు?
అంటే కొన్ని సంఘటనలు విద్యార్థి సంఘాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణగా ఏమంటే ఈరోజు SRIT కళాశాల జరిగిన ఉదాహరణ చూసుకుంటే కొన్ని విద్యార్థి సంఘాలు ఎక్కడో కనుమరుగవుతున్నాయి. ఈరోజు విద్యార్థి సంఘాలుగా ఆ అమ్మాయి జరిగిన అన్యాయానికి బయట తీసుకురావాల్సి విద్యార్థి సంఘాలుగా ఈరోజు దశలుగా ఉద్యమాలు చేస్తున్నాం. కానీ ఇతర సంఘాలు ఎక్కడో కనపడలేదు. అదగా ఉదాహరణ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఈ అమ్మాయి ఏదైతే SRIT కాలేజీలో ఇప్పుడు ఏదైతే అది అమ్మాయి చనిపోయిందో అది ఎలా చనిపోయింది ఏంటి అనేది కూడా ఎంక్వైరీలో తేలాలి, అది బయటికి రావాల్సిన పరిస్థితి ఉంది. ఇన్ని రోజులు గడిచినా కూడా మీ మాటలు వింటూ ఉంటే ఇంతవరకు నామకవాస్తే అది ఎంక్వైరీ చేశారు, పూర్తిస్థాయిలో రాలేదు అని. అంటే దాని గురించి పూర్తి క్లారిటీ బయటకు వస్తే ప్రజలకు కూడా ఒక ఆన్సర్ అనేది దొరుకుతుంది. మరి దీని మీద ఎటువంటి ఫైట్ చేయబోతున్నారు రాబోయే రోజుల్లో?
అంటే ఈ విషయం మీద అమ్మాయి ఏది జరిగిందో అన్యాయం జరిగిందా న్యాయం జరిగేంత వరకు దశల వారుగా ఉద్యమాలు శ్రీకారం చుడతా. అవసరమైతే SRIT కళాశాల ముందు టెంట్ వేయడానికి సిద్ధంగా పోతున్నాం. ఆ జరిగిన అన్యాయానికి, జరిగిన అమ్మాయిల అన్యాయానికి దానికి న్యాయం జరిగేంత వరకు ఉద్యమాలు శ్రీకారం చేయబోతున్నామని తెలియజేస్తున్నాం. నా పేరు సిద్ధు, AFDSC జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
ఇదండి విషయం మనం సిద్ధు మాటల్లోనే విన్నాము. వారు రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి చర్యలకైనా కూడా న్యాయం జరిగేంత వరకు పోరాడతామంటూ కూడా చెప్తున్నారు. అలాగే మరొక నాయకుడు మన దగ్గర ఉన్నారు, వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు చెప్పండి. ఈరోజు ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే వారం క్రితం SRIT కళాశాలలో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. మేమేమంటున్నామంటే చిన్న చిత్క కళాశాలలో, మామూలుగా ఒక సాధారణ కళాశాలలో, ప్రైవేట్ కళాశాలలో ఇలాంటివి జరిగితే అధికారులు మూకుమ్మడిగా చర్యలు తీసుకుంటారు, పోలీసు వాళ్ళు విచారణ చేస్తారు, ఆ కళాశాల మీద వీలైతే ఆ కళాశాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ చేస్తారు. కానీ SRIT కళాశాల మాత్రం అందుకు విరుద్ధం. ఎందుకంటే గతంలో ఆలూరు సాంబశివారెడ్డి గారు ఎడ్యుకేషన్ దాంట్లో ఒక మెంబర్ అనో, లేదంటే ఆయన సతీమణి ఎమ్మెల్యే అనో, కేవలం ఈ అధికారం ఉందనే ఒక ఉద్దేశంతోనే జేఎన్టీయూ సంబంధించిన అధికారులు కూడా ఆ కళాశాల మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గతంలో కూడా 33 మందికి ఫుడ్ పాయిజన్ జరిగింది అదే కళాశాలలో. జేఎన్టీయూ వీసీ గారే అక్కడికి వెళ్ళి ఆ విద్యార్థులకి స్వయాన జేఎన్టీయూ వీసీ గారే ఆధ్వర్యంలోనే ఆ విద్యార్థులకు అదే కళాశాలలోనే ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. ఆ ఇష్యూ ఇంతవరకు బయటకు కూడా రానటువంటి పరిస్థితి. అదే కాన్స్టిట్యున్సీలోనే, అదే నియోజకవర్గంలోనే కేజీబీపీలో పలుమార్లు ఫుడ్ పాయిజన్ జరిగితే చిన్న చిత్క వాళ్ళ మీద సస్పెండ్ చేశారు. ఆ అధికారులను బర్తరఫ్ చేయడం జరిగింది, అంటే విధుల నుంచి. అంటే పెద్ద కళాశాలలో అధికారం ఉన్నటువంటి ఒక పెద్ద కళాశాలలో జరిగితే ప్రభుత్వం కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోగా వాళ్ళని ఇంకా వ్యాపార విలువలు పెంచుకోండి అనే విధంగా ప్రభుత్వాలే సహకరించి వాళ్ళకి అన్ని పర్మిషన్లు ఇచ్చే ధోరణి కనపడతా ఉంది. మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి ఇది. అంటే అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు కళాశాల నడిపితే వాళ్ళు ఏం చేసినా చెల్లుతుందనేది సమాజంలో ఈరోజు ఒక నానుడు అయిపోయింది. అందుకే SRIT కళాశాలలో ఇప్పటికీ అధికారంలో లేకపోయినా కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి జేఎన్టీ ఈ ప్రభుత్వం కూడా ఆ జేఎన్టీ కళాశాల ఇది SRIT కళాశాల మీద చర్యలు తీసుకోవడానికి భయపడతా ఉంది. మేము స్పష్టంగా ఇది చెప్పాం. అంటే మీరు ఎందుకు భయపడతా ఉన్నారు? ఒక విద్యార్థిని చనిపోతే ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉంటుంది ఒక విద్యార్థిని పట్ల విద్యార్థులకి అని చెప్పినటువంటి నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఎక్కడున్నారో కనపడదు, హోమ్ మినిస్టర్ గారు ఈరోజు ఎక్కడున్నారో కనపడదు. అంటే వారం అవుతున్నా కానీ పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఆ అమ్మాయి ఎందుకు సూసైడ్ చేసుకుందో స్పష్టతనివ్వడం లేదు అధికారులు కూడా. అంటే ఒక ప్రెస్ ద్వారానో లేదంటే ఇదానో పలానా అమ్మాయి ఈ విధంగా సూసైడ్ చేసుకుంది, దీనికి గల కారణాలని ఎటువంటివి అంటే తల్లిదండ్రులు కూడా చెప్పకపోవడం ఇందులో చాలా బాధాకరం. తల్లిదండ్రులు ఆ రోజు ఫోన్ చేశారు, ఫోన్ చేసిన వెంటనే వస్తున్నామని చెప్పారు. వచ్చే లోపల ఆ శవాన్ని హాస్పిటల్కి తరలించడం జరిగింది. అంటే కళాశాలలో ఉంటే గిన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మమ్మల్ని ఏమో చేస్తాయనో లేదంటే ఇంకోటనో అది ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని, గతంలో నేను ఒక అధికారిని కదా, ఈ రోజు కూడా నేను ఒక ఉన్న పెద్ద అధికారి దగ్గర ఉంటాను కాబట్టి నా మీద ఎలాంటి చర్యలు తీసుకోకూడదనే ఒక ధోరణితోనే వ్యవహరిస్తూ ఉన్నారు. జేఎన్టీయూలో ఉన్నటువంటి అధికారులు కూడా ఆయనకు తొత్తుగా మారినటువంటి పరిస్థితి. ఇది స్పష్టంగా మన అర్థం కాలేదు. ఖచ్చితంగా అంటేనే SRIT కళాశాలలో ఏవైతే గతంలో జరిగాయో ఇప్పుడు జరిగాయో వీటిని సుమోటోగా తీసుకొని పోలీసు వాళ్ళు స్పష్టంగా దాని మీద విచారణ చేసి కారకులు ఎవరైనా కావచ్చు, దాని మీద స్పష్టతనివ్వండి. మీరు విద్యార్థులకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, మాది ఎలాంటి తప్పు లేదు, యాజమాన్యము ఫీజుల కోసమే కాదు విద్యార్థులకు అండగా నిలబడుతుంది అని మీరు స్పష్టతనివ్వండి ఫస్ట్. అది మేము కోరుకుంటా ఉన్నాం. పీడిఎస్గా మేము గతంలో కూడా ఇదే డిమాండ్ చేసాం. రిజిస్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది వారం క్రితం, 3 రోజుల క్రితం. వీసీ గారికి స్పష్టత వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కమిటీ వేస్తామన్నారు. వాళ్ళకి సంబంధించిన ఆధారాలు మేము అడిగాము. SRIT కళాశాల నుంచి మాకు ఇంతవరకు ఎందుకు సూసైడ్ చేసుకుందో మాకు వివరణ రాలేదు. అది వచ్చిన తర్వాత మేము సాటిస్ఫై కాకపోతేనే మేము కమిటీ వేస్తాము అన్నారు. అంటే పోలీసులు కూడా ఇంతవరకు సరైన విచారణ జరపలేదు. దాని మీద పూర్తి స్థాయిలో ఒక ప్రెస్ మీట్ కానీ ఇంకోటి కానీ పెట్టి మీరు స్పష్టతనివ్వండి ఫస్ట్. అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా విద్యార్థులకి జరిగితే
ఎవరు ఇవ్వాలి స్పష్టత? ఎవరు ఇవ్వాలి?
ప్రభుత్వం ఇవ్వాలి, పోలీసులు ఇవ్వాలి, జేఎన్టీ అధికారులు కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఇదంతా ఒక సొసైటీలో ఒక భాగమే కదా.
ఈరోజు మీరు వెళ్ళారు కదా, ధర్నా చేశారు కదా, మరి జేఎన్టీకి సంబంధించి వీసీ గారు కానీ రిజిస్టర్ గారు ఏమన్నారు?
అదే చెప్పారు. మేము SRIT కళాశాల యాజమాన్యాన్ని అడిగాం. అంటే మేము వినతి పత్రం ఆల్రెడీ ఇచ్చాం సార్, మీరు కమిటీ వేస్తామన్నారు, ఏమైందంటే మేము వాళ్ళ నుంచి ఎందుకు చనిపోయారో ఏం కథ అని ఒక రిపోర్ట్ అడిగాం. అది వచ్చిన తర్వాత మాకు సాటిస్ఫై కాకపోతే, పలానా అమ్మాయి పలానా ఈ విధంగా చనిపోయిందని ఒకళ్ళు సాటిస్ఫై కాకపోతే తర్వాత మేము కమిటీ ఫామ్ చేస్తామన్నారు. మేము ఫీజుల విషయంలో కూడా అడిగాం. అక్కడ ఉన్నటువంటి అమ్మాయి కారిడార్లో కూడా బయట కూడా సరిగా సీక్రెట్ కెమెరా లేనటువంటి పరిస్థితి. ఎన్నో అనుమానాలు ఉన్నాయి, తల్లిదండ్రులు కూడా ఎన్నో అనుమానాలు ఉన్నాయి. వీటిని నిష్ఠుర అంటే దీన్ని స్పష్టతనివ్వాల్సిన అవసరం ఉంది.
అమ్మాయి ఎందుకు సూసైడ్ చేసుకుందన్న సెకండరీ, అమ్మాయి పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ మీరు విద్యార్థులు ఏ కోణంలో చనిపోతున్నారో అన్నది మీరు స్పష్టతనివ్వాలి కదా. బీటెక్ కళాశాలలో జరిగేదే అరుదు. అంటే ఒక ఇంటర్మీడియట్ కళాశాలలో మనము గతంలో చాలా జరిగాయి, కానీ బీటెక్ కళాశాలలో తక్కువగా సూసైడ్లు జరిగాయి. కానీ అదే కళాశాలలో ఎందుకు ఇది మూడోదో నాలుగోదో ప్లస్ ఫుడ్ పాయిజన్. అంటే అధికారంలో ఉంటే కానీ ఎన్ని జరిగినా కానీ ఏం పట్టించుకోరన్న ఒక ధోరణితోనే ఈరోజు SRIT కళాశాల యాజమాన్యం కూడా వివరిస్తున్నటువంటి పరిస్థితి. అంటే అధికారం మదంతో ఈరోజు విద్యార్థులు ఏమైపోయినా మమ్మల్ని ఏమనరనే ఒక దురహంకారంతో ఉన్నారనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా, ఖచ్చితంగా అంటేనా సీరియస్గా దీని మీద స్ట్రగుల్ చేయాలా. ఏదైతే ఉందో అమ్మాయి ఎందుకు సూసైడ్ జరిగిందో, ఎందుకు సూసైడ్ చేసుకుందో, గతంలో ఏం జరిగాయి, ఏం కథ, ఇలాంటి విద్యార్థులు రాబోయే రోజుల్లో జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, జేఎన్టీయూ అధికారులకు ఉంది, విద్యా అధికారులకు ప్రతి ఒక్కరికి ఉంది.
ఓకే, మరి రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు మాటలు చెప్పండి.
మేమైతే ఒకటే అనుకుంటున్నాం, ఏదైతే ఈరోజు SRIT కళాశాల మీద ఈరోజు ధర్నా చేపట్టాము, వీసీ గారికి మేము రిజిస్టర్ గారిని కలవడం జరిగింది. మీరు ఒక కమిటీ వేయండి, ఆ కమిటీ ద్వారా తల్లిదండ్రులు ఏదైతే ఉన్నారో తల్లిదండ్రులకు కూడా ఎందుకు చనిపోయింది ఏం కథ అని బహిర్గతపరచండి ప్రెస్ మీట్ ద్వారా కానీ పోలీసు వాళ్ళని కూడా మేము అడగబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో మీరు బహిర్గతపరచండి, దాని మీద పూర్తి స్థాయిలో ఒక ఎంక్వైరీ చేసి ఏం జరుగుతూ ఉంది ఏం కథ అని పూర్తి స్థాయిలో బయట పెట్టండి. లేకపోతే ఖచ్చితంగా అంటే విద్యార్థి సంఘాలని, ప్రజా సంఘాలని, కుల సంఘాలని అన్నింటినీ కలుపుకొని ఆ కళాశాల మీద పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోహులు, వీలైతే ఆ కాలేజీని బత్రప్ చేయాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తాం. రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా ఆ కళాశాల మీద పెద్ద ఎత్తున పోరాటాలకి సిద్ధమవుతాం.
పేరు కాదు.
నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఇదండి పరిస్థితి. వీరి మాటలు మనం పూర్తి స్థాయిలో విన్నాం. అలాగే ఇక్కడ మరికొందరు మన విద్యార్థి సంఘాల నాయకులు వచ్చారు, వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు చెప్పండి. ఈరోజు మీరు ధర్నా చేశారు కదా, దానికి సంబంధించి మీరు ఎటువంటి రాబోయే రోజులు ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
దశలవారీగా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మంత్రి సుదర్శన్. ఎక్కువ శాతం నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలోనే ఆత్మహత్యలు విద్యార్థులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్యకాలంలోనే SRIT కళాశాలలో ఎక్కువ శాతము విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు కారణం అంటే ఫీజులు ఒత్తిడా, లేకపోతే వివిధ పర్సనల్ ప్రాబ్లమా అనేది తల్లిదండ్రులు తెలుసుకుంటే, తల్లిదండ్రులు మాకి ఎటువంటి ఫీజు ఒత్తిడి లేదు, ఏ విధంగా అమ్మాయికి ఒత్తిడి లేదు, కానీ కొన్ని కారణాలు, ఏ కారణాలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ మా అమ్మాయి చనిపోవడం అనేది చాలా బాధాకరమే. కానీ SRIT కళాశాల పైన మంత్రి నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు, వాళ్ళు ఈ కళాశాలపైన ఎంక్వైరీ చేసి ఆ కళాశాలను సీజ్ చేయాలి, ఆ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులకి కుటుంబానికి న్యాయం చేయాలి. అంతేకాకుండా ఆ అమ్మాయి చనిపోవడానికి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చట్టపరంగా క్రిమినల్ కేసులు ఫైల్ చేసి ఆ కుటుంబానికి ప్రత్యేకంగా ఒక 50 లక్షల రూపాయల కుటుంబానికి కేటాయించాలని కూడా మంత్రి నారా లోకేష్ గారిని ఈ సందర్భంగా కోరుతాను.
ఇదండి పరిస్థితి. ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అయితే ఏదైతే మనకు గతంలో కొద్ది రోజుల కిందట ఏదో SRIT కాలేజీలో అమ్మాయి చనిపోయిందో దానికి సంబంధించి ఇక్కడ విద్యార్థి సంఘాల నాయకులు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏదైతే జరుగుతూ ఉందో గతంలో కూడా చాలా జరిగాయి. ఫుడ్ పాయిజన్ జరిగింది, అక్కడ పర్యవేక్షణకు సంబంధించిన సీసీ కెమెరాలు కూడా సరిగా లేని పరిస్థితి ఉంది. దీని మీద అధికారులు కూడా చోద్యం చూస్తూ నిద్రమత్తులో ఉన్నారు. మరి ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకోవట్లేదు? దీని మీద ఎందుకు విచారణ జరిపి పూర్తి స్థాయిలో ప్రజలకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఆ SRIT ఆ సంస్థకు సంబంధించిన యాజమాన్యం కావచ్చు, బయట ఉన్న అధికారులు కావచ్చు, ఎందుకు వీటి మీద యాక్షన్ తీసుకోలేదంటూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి వీరు చెప్తున్న మాటలు ఏంటంటే మన JNTU కాలేజీకి సంబంధించిన అధికారులు కూడా ఎందుకు వీటి మీద స్పందించట్లేదు అంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన కాలేజీ అని వారికి మద్దతు పలుకుతున్నారా? నిద్రమత్తులో నుంచి బయటకు వచ్చి న్యాయం చేయాలి, న్యాయం చేయకపోతే మేము రాబోయే రోజుల్లో కూడా మరికొన్ని పోరాటాలు ఉద్రిక్తం చేస్తామంటూ కూడా ఈ సందర్భంగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో ఎటువంటి ఉన్నతాధికారులు ఎటువంటి సమాచారం సేకరించి ప్రజలకు చెప్తారనేది నిజానిజాలు చూడాల్సిన పరిస్థితి ఉంది. TV6 National news channel, నేను మీ రమేష్ కుమార్.